Hi friends, welcome back to our channel Ammu English. ఈరోజు మనం ఈ వీడియోలో Present Continuous Tense గురించి తెలుసుకుందాం. అండ్ Present Continuous Tense అనేది ఎందుకు యూజ్ చేస్తారంటే, an action that begins at indefinite time. అంటే ఒక యాక్షన్ ఏదో టైం గుర్తులేదు, దాన్ని అది స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా అది కంటిన్యూ అవుతూ ఉందనుకోండి, అలాంటి సమయాల్లో మనం Present Continuous Tense use చేస్తామన్నమాట. An action that begins at an indefinite time before and taking place at the present moment. అంటే ఒక యాక్షన్ అనేది చాలా సమయం క్రితమే స్టార్ట్ అయింది అండ్ ప్రజెంట్ అది కంటిన్యూ అవుతుంది అనుకోండి, అలాంటప్పుడు Present Continuous Tense అనేది యూజ్ చేస్తాం. And suppose for example, the church, you are reading this example, you are reading this example, this is present continuous tense అనమాట. I'm giving you a lesson, this is also present continuous tense అనమాట. And an action in the near future, action near ఫ్యూచర్లో జరగబోతుందని తెలిసినప్పుడు, and especially with verbs of movement, కొన్ని వర్బ్స్ ఉంటాయన్నమాట, లైక్ గో, కమ్, ఇలాంటివన్నీ ఎక్స్ప్రెస్ చేయడానికి మనము Present Continuous Tense అనేది యూజ్ చేస్తామన్నమాట. And he is returning on Monday అంటే he will return అనమాట. అది ఫ్యూచర్లో జరిగే యాక్షన్, బట్ మనం దాని గురించి ప్రజెంట్ మాట్లాడుకుంటున్నాం దాని గురించి. And I'm seeing him tomorrow, I shall see అంటే ఫ్యూచర్లో చెప్పే దానికి మనం Present Continuous Tense అనేది యూజ్ చేస్తున్నాం. We're going to cinema this afternoon, ఇంకొక ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ కనుక తీసుకుంటే, a temporary action it is not necessarily happening at the moment of speaking. అంటే అది ప్రజెంట్గా జరుగుతుండాల్సిన అవసరం లేదు, బట్ ఏ టెంపరరీ యాక్షన్ అనమాట. అలాంటివి ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా మనం Present Continuous Tense use చేస్తాం. I'm reading a play by Shakespeare. I'm working for an examination. An examination అంటే నేను ప్రజెంట్ జరుగుతున్నప్పుడు, ప్రజెంట్ మాట్లాడుతున్నప్పుడు జరగాల్సిన అవసరం లేదు, బట్ అది టెంపరీగా జరిగింది అండ్ దాని గురించి చెప్పడానికి మనము Present Continuous Tense use చేస్తాం. ఇంకా ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేస్తామంటే, హ్యాబిచువల్ యాక్షన్. యాక్షన్ ఎలా ఉందంటే వెరీ ఫ్రీక్వెంట్లీ హ్యాపెనింగ్. ఒక యాక్షన్ ఫ్రీక్వెంట్గా జరుగుతుంది అనుకోండి, అంటే ఫ్రీక్వెంట్గా రిపీట్ అవుతుంటే అలాంటప్పుడు మనము Present Continuous Tense use చేస్తాం. అండ్ వాటిలో అడ్వర్బ్స్ ఏమున్నాయంటే ఆల్వేస్, కంటిన్యూలీ, ఇలా చెప్పడానికి Present Continuous Tense use చేస్తాం అనమాట. ఇది first simple present tense use చేస్తున్నట్టే ఉంటుంది, but the difference is the present continuous is used to show feeling, feeling express చేయడానికి and emotional present and emotional ప్రజెంట్ని express చేయడానికి మనం యూజ్ చేస్తాం. But has no emotional colouring.
అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్కి మాత్రం ఎమోషనల్ కలరింగ్ అనేది లేదు. While the simple present has no emotional coloring, simple present tense దానికి లేదనమాట. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. You are always complaining అని చెప్పొచ్చు. అలాగే he is the sort of person who never complains about anything. ఇది ఇంకొక ఎగ్జాంపుల్ అనమాట. She is always having cups of tea. అలాగే she has a cup of tea whenever she is tired. Some verbs are not often used in present continuous. అంటే ఈ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో కొన్ని వర్బ్స్ యూజ్ చేయము. అండ్ ఆ వర్బ్స్ ఏమేమి ఉన్నాయనేది మనం తెలుసుకుందాము. These are the verbs describing five senses, and these five senses: see, hear, taste, feel, smell. And verbs expressing feelings or states of mind. అంటే ఈ వర్బ్స్ ఏమని చెప్తున్నాయి అంటే ఇవి ఫైవ్ సెన్సెస్ని డిస్క్రైబ్ చేస్తున్నాయి. వర్బ్స్ ఎక్స్ప్రెసింగ్ మనకు వర్బ్స్ ఆఫ్ ఎమోషన్ ఉన్నాయి, అలాగే వర్బ్స్ ఆఫ్ థింకింగ్ ఉన్నాయి. వర్బ్స్ ఆఫ్ ఎమోషన్ ఏమున్నాయో చూద్దాము. అంటే మనం ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇంగ్లీష్లో కొన్ని వర్బ్స్ ఉంటాయన్నమాట. ఆ వర్బ్స్ ఏమున్నాయంటే want, desire, refuse, forgive, wish, care, love, hate, adore, like, dislike. ఇవన్నీ వర్బ్స్ ఆఫ్ ఎమోషన్ అనమాట. వర్బ్స్ ఆఫ్ థింకింగ్, థింకింగ్ కూడా కొన్ని వర్బ్స్ ఉంటాయి మనకి. అవేంటంటే మనం థింక్ చేయాలన్నప్పుడు కొన్ని వర్బ్స్ యూజ్ చేసి మాట్లాడొచ్చు అనమాట ఇంగ్లీష్లో. Think, feel, realize and understand, know, mean, suppose, believe. ఇవన్నీ కొన్ని వర్బ్స్ ఆఫ్ థింకింగ్. ఇంకా ఏమున్నాయంటే ఎక్స్పెక్ట్, రిమెంబర్, రికలెక్ట్, ఫర్గెట్. ఇవన్నీ మనకి వర్బ్స్ ఆఫ్ థింకింగ్ కిందకు వస్తాయన్నమాట. And also we have miscellaneous verbs. చూడండి, స్పెల్లింగ్ జాగ్రత్తగా గమనించండి. MISCELLANEOUS, miscellaneous verbs. We have different kinds of miscellaneous verbs as seem, signify, appear, belong, owe, own, possess, contain, consist, keep, concern, matter. And these verbs therefore have only one possible present tense, the simple present. We cannot say I am wanting, I am wanting అని చెప్పకూడదు అనమాట. I am believing, but must say ఏమని చెప్పాలంటే I want, I believe, even when the action is happening now. ఇప్పుడు జరుగుతున్నా సరే యాక్షన్ మనము ఇలాంటి టైంలో Present Continuous tense అనేది యూజ్ చేయమన్నమాట. ఇంతవరకు మీరు Present Continuous tense ఏ ఏ వర్బ్స్లో యూజ్ చేయకూడదు అనేది చూశారు కదా.
And some of these verbs can be used in the continuous form in certain cases and with special meanings. కొన్నిసార్లు స్పెషల్ మీనింగ్ ఉన్నప్పుడు మనం యూజ్ చేయొచ్చు verbs. Next we'll see verbs implying deliberate employment of the senses. అంటే సెన్సెస్ని వాడి మనం చెప్పడానికి, అంటే సెన్సెస్ యూజ్ చేస్తున్నాం, మన 5 సెన్సెస్ ఉన్నాయి కదా, అవి యూజ్ చేస్తున్నప్పుడు ఇంగ్లీష్లో Present Continuous tenseలో ఎలా చెప్పాలి అనేది చూద్దాము. The most useful of these are, ఏవేవి ఉన్నాయంటే listen, look, watch. I hear music అంటే అది మనం సొంతంగా చేస్తున్నాం, but I'm listening to music అనేది ఒక డెలిబరేట్ యాక్షన్ అనమాట. అంటే I hear music అంటే నేను మ్యూజిక్ వింటాను అనేది ఒక ఇన్వాలంటరీ యాక్షన్ అనమాట. అలాగే but I'm listening to music అనేటప్పుడు అది డెలిబరేట్ యాక్షన్, నేను ఖచ్చితంగా వింటున్నాను ఇప్పుడు అని చెప్తున్నాం అనమాట. I see him but I'm looking at him అనేది డెలిబరేట్. I see him అనేది involuntary action, I'm looking at him అనేది ఒక డెలిబరేట్ యాక్షన్, ఖచ్చితంగా జరిగే యాక్షన్ అనమాట. I'm watching him ఇది కూడా ఒక డెలిబరేట్ యాక్షన్. ఇలాంటప్పుడు మనము Present Continuous tense use చేయొచ్చు అనమాట. Some of these verbs can be used in the continuous form in certain cases with special meanings అనమాట. I differ from you on that point అంటే డిఫరెంట్ ఒపీనియన్ ఉంది అని. For example, he is always differing with his fellow teachers. Differing అంటే ఏంటంటే ఇక్కడ గొడవ పడుతున్నాడు అని దాని అర్థం అనమాట. I find that I was mistaken అంటే ఇది అనుకోవడం అనమాట. మనము ఒక జరిగిన యాక్షన్ని చెప్తున్నాం కదా ఇక్కడ. I find that I was, మనం సెన్సెస్ యూజ్ చేసినా కూడా మనము Present Continuous tense ఎప్పుడు యూజ్ చేయొచ్చు అంటే మీరు కంటిన్యూస్గా నన్ను తప్పుపడుతున్నారు, you are continually finding fault with me దాని అర్థం అనమాట. ఇంకా ఎలాంటి సందర్భాల్లో మనము Present Continuous tense use చేస్తామంటే, అంటే వర్బ్స్ ఎలా యూజ్ చేస్తున్నాము అనేది చూద్దాము. I forget his name అంటే నేను అతని పేరు మర్చిపోయాను అని దాని అర్థం. Are you forgetting your manners అంటే ఏంటి, మీరు ఏమైనా మీ మేనర్స్ని మర్చిపోయారా అంటే ఏంటంటే, are you forgetting your manners అంటే నీ బుద్ధులు మార్చుకో అని మర్చిపోతున్నావా, మంచిగా ఉండు అని చెప్తాం కదా, అదనమాట. అంటే మనము ఏదైనా పిల్లాడికి చెప్తున్నప్పుడు ఇలా ఇది యూజ్ చేయొచ్చు అనమాట. చిన్న పిల్లాడికి చెప్తున్నప్పుడు అది వాడచ్చు. అండ్ అలాగే it has an emotional colouring అంటే అని ఒక ఎగ్జాంపుల్ చూడొచ్చు అనమాట. అండ్ అలాగే I think it is going to rain అంటే ఇప్పుడు వర్షం పడచ్చు అని నేను అనుకుంటున్నాను అని చెప్పాను అనుకోండి, అది కూడా ఒక Present Continuous tense అవుతుందన్నమాట.
It is going to rain అని చెప్తున్నాం కదా మనము. అండ్ అలాగే we are thinking of going to Kashmir in our holidays. Thinking of అంటే మనము ఇక్కడ ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేస్తాము అని కంటిన్యూస్ ఫామ్ అనేది మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూసాము. అంటే స్పెషల్ మీనింగ్ ఉన్నప్పుడు యూజ్ చేయొచ్చు. ఇందాక మనము థింక్, వర్బ్స్ ఆఫ్ థింకింగ్ కొన్ని చూసాం కదా, ఎలాంటి టైంలో యూజ్ చేయకూడదు అని. బట్ ఇలాంటివి సందర్భాల్లో యూజ్ చేయొచ్చు అనమాట. అంటే స్పెషల్ మీనింగ్స్ వచ్చే సందర్భాల్లో మనం యూజ్ చేయొచ్చు. We are thinking of going to Kashmir in our holidays అని ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.